10వ తరగతి పిల్లలు యాన్యువల్ ఎగ్జామ్స్ కొరకు బాగా ప్రిపేర్ అవుతున్నారా? ఓకే, షబాష్. పిల్లలు, ఇదేందో చెప్పండి. ఎస్, ఇది ఒక OMR sheet, అంటే ఆప్టికల్ మార్క్ రికగ్నిషన్. 10వ తరగతి పరీక్షలు వ్రాసే ప్రతి విద్యార్థికి రోజు ఇలాంటి OMR షీట్ను ఇస్తారు. ఈ OMR షీట్ను పరీక్ష వ్రాసే టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డంగా కానీ లేదా నిలువుగా కానీ మలవకూడదు. పరీక్ష వ్రాసే విద్యార్థులు ఈ OMR షీట్లో ఏం వ్రాయాలి, ఏం వ్రాయకూడదో అనే విషయాలు ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకుందాం. పైన కనిపించే బార్ కోడ్లపై పెన్తో కానీ పెన్సిల్తో కానీ గీతలు లేదా గుర్తులు పడకుండా జాగ్రత్త పడాలి. ఈ OMR sheet తీసుకోగానే ఇందులో మీ పేరు, మీ హాల్ టికెట్ నంబరు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ OMR షీట్తో పాటు మీకు జవాబులు, ఆన్సర్స్ రాయడానికి ఒక మెయిన్ ఆన్సర్ బుక్లెట్ కూడా ఇస్తారు. దానిపై ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్లోని లాస్ట్ 3 డిజిట్స్ అంటే చివరి 3 అంకెలను ఇక్కడ సూచించిన విధంగా ఈ OMR షీట్లో 3 గదులు ఉన్నాయి కదా, ఆ గదుల్లో లాస్ట్ 3 డిజిట్స్ వ్రాసుకోవాలి. తర్వాత పరీక్ష వ్రాయడానికి మీకు ఓ రూమ్ కేటాయిస్తారు కదా, దాని నెంబరు ఇక్కడ వ్రాయాలి. నెక్స్ట్ ఇక్కడ మీ సంతకము లేదా మీ పేరును వ్రాయాలి. పిల్లలు, మీరు స్కూల్లో నామినల్ రూల్స్లో పేరు ఎలాగైతే వ్రాసారో సేమ్ అదే విధంగా ఇక్కడ మీ పేరును లేదా మీ సిగ్నేచర్ను ఇక్కడ చేయాలి. మెయిన్ ఆన్సర్ బుక్లెట్ పైన ఈ OMR sheet పెట్టి 2 పిన్లు కొట్టి వాటిపై 2 స్టిక్కర్లు అతికించుకోవాలి. మీరు చేయాల్సింది బస్ అంతే, ఇంకా ఇందులో ఏమీ ముట్టుకోవద్దు. పరీక్షా సమయంలో అటెండెన్స్ షీట్ కూడా వస్తుంది. దానిలో మీ పేరు కానీ సిగ్నేచర్ కానీ OMR షీట్లో మీరు ఏ విధంగానైతే వ్రాసారో ఆ విధంగా వ్రాయాలి. ఇక లాస్ట్ అరగంటలో మీకు పార్ట్ బి అంటే బిట్ పేపరు ఇస్తారు. ఆ బిట్ పేపర్ యొక్క ఆన్సర్లను ABCDల రూపంలో క్యాపిటల్ లెటర్ రూపంలోనే రాయాలి. ఆ పార్ట్ బిని ఈ బుక్లెట్తో కట్టి ఇన్విజిలేటర్ గారికి ఇచ్చేయాలి. బస్ అంతే. రోజు ఈ విధంగా మీరు చేయండి బిడ్డ.